రాష్ట్ర ప్రభుత్వాలకు. ఓటమి భయంతోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం రెఫరెండం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం రెఫరెండం కాదని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఆయనకు దమ్ముంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలల పాలనను చూపించి అప్పుడు ప్రజల తీర్పు రా కోరాలి. హైదరాబాద్ అభివృద్ధికి చంద్రబాబు కృషి, సంక్షేమానికి వైఎస్ ప్రాధాన్యం ఇచ్చారు. రోశయ్య, కిరణ్ రాష్ట్రం కోసం పనిచేశారు. కేసీఆర్ హయాంలో అన్ని రంగాల్లో జోష్. రేవంత్ లాంటి సీఎంను ఎప్పుడు చూడలేదు. ఎస్ ప్రజలు జూబ్లీహిల్స్లో రోడ్ షోలో కేటీఆర్. అవును, రే రేవంత్ లాంటి సీఎంను ఎప్పుడు చూడలేదు. అవును, ప్రజలు కూడా ఇప్పుడు అదే అనుకుంటున్నారు. సో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి లాంటి సీఎంను రాష్ట్ర మీరు చూడలేదని చెప్తున్నారు. రాష్ట్ర ప్రజలు కూడా అదే చెప్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి ఒక్కడు ఉంటే ఒక్కొక్కడు వణుకుతాడు. ప్రభుత్వం ప్రభుత్వం పని చేసుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు పోతుంది. అడ్డుకునే వాళ్ళు కూడా ఇట్లా విమర్శలు ఆరోపణలు చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు కనిపిస్తుంది. అలాంటి ముఖ్యమంత్రి లేనందుకే ఇన్ని రోజులు కొద్దిగా రాష్ట్రం వెనుకబడింది విద్యాపరంగా, వైద్యపరంగానే. పేదలకు, బడుగు బలైన వర్గాలకు ఇప్పటికి వైద్యం, విద్య అందేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణం. అందుకే చెప్తున్నారు అలాంటి ముఖ్యమంత్రి అప్పుడే రావాల్సిందని. ఇలాంటి ముఖ్యమంత్రి. సో బ్లాక్మెయిల్ తప్ప పాలన చేత కాదు. అంతేగా బ్లాక్మెయిల్, రౌడీ షీటరు ఇవే వచ్చేది మాటలన్నీ. ఈ మాటలతోనే పదేళ్ళు పదేళ్ల పాలనలో ప్రశ్నించిన వారికి బ్లాక్మెయిలింగ్, రౌడీ షీటర్లు కేసులు నమోదు చేసుకుంటూ పోయారు. ఇప్పుడు వీళ్ళే రోడ్ల మీద నిలబడే పరిస్థితి వచ్చింది. అది పరిస్థితి, అంతే, ఇంకేముంది. బనకచర్లలో భారీ మార్పులు, నల్లమల్ల సాగర్ వరకే ప్రాజెక్టు పరిమితం. ఇతర రాష్ట్రాల అభ్యంతరాలతోనే అభ్యంతరాలతోనే ఈ రెండు దశల్లో ప్రతిపాదిత ప్రాజెక్టు నిర్మాణం. అంచనా వ్యయం నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్లు. పోలవరం కుడికాలువ ద్వారా దాములూరు దాకా వరద నీరు తరలింపు, హరిశ్చంద్రపురం వద్ద సాగర్ కాలువలోకి, అక్కడి నుంచి సొరంగాల ద్వారా నల్లమల్ల సాగర్కు తరలింపు. పాత ఆర్ఎఫ్సి రద్దు, త్వరలో టెండర్లు క్వశ్చన్ మార్క్తోనే ఆంధ్రజ్యోతి అమరావతి. పోలవరం బనకచర్ల అనుసంధాన పథకంపై ఏపీ ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఎనిమిది ఎనభై ఒక వేల తొమ్మిది వందల కోట్ల అంచనాలతో మూడు దశలో దీన్ని చేపట్టాలని నిర్ణయించిన ఏపీ జలవనరుల శాఖ ఈ ప్రాజెక్టు డిజైన్లో భారీ మార్పు భారీ మార్పు చేర్పులకు సిద్ధమవుతుంది. పోలవరం నుంచి వరద జలాల తరలింపును బనకచర్ల కాకుండా మధ్యలో నల్లమల్ల సాగర్ వరకే. దీనికి అంత కారణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫిర్యాదు చేయడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫిర్యాదు చేయడంతో వీళ్ళు వెనక్కి తగ్గి మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు అనేది మాటలు ఉన్నాయి. వందే మాతరం ఆత్మను తొలగించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కీలక చరణాలు తీసేశారు. దేశ విభజనకు అదే బీజం వేసింది. ఈ గేయం స్వతంత్ర